కొంతమందికి అత్యాశ ఎక్కువ. ఎలాగైనా ఒక దినంలో కొన్ని రోజుల్లో కోటీశ్వరులం కావాలని దురాశతో బ్రతుకుతుంటారు చాలామంది. ఆ మధ్యకాలంలో ఒక దైవజనుడు చెప్పాడు, అన్నా నువ్వు ప్రార్థన చేయాలన్నా అన్నాడంట. సరే అయ్యా అని చెప్పి నెత్తి మీద చేపెట్టి ప్రార్థన చేయకపోతే, అన్నా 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 నాకు కాదన్నా అన్నాడంట. నీకు కాదా? మరి ప్రార్థన చేయమన్నావు కదా, ప్రార్థన చేయాలన్నా కానీ నాకు కాదు అన్నాడంట. మరి ఎవరికి బాబు అంటే వాళ్ళ ఆవిడనో వాళ్ళ పిల్లగాడినో పిల్లనో తీసుకొస్తాడేమో అనుకుంటే, ఏమండి సంచిలో నుంచి బైబిల్ తీసి దీనికి చేయండి అన్న ప్రార్థన అన్నాడంట. ఓరి బాబు బైబిల్కి ప్రార్థన ఎందుకు రా అని అన్నాడంట దైవజనుడు. లేదు లేదన్న నువ్వు ప్రార్థన చేయన్నా అన్నాడంట. ఒరి బైబిల్కి ఏమైనా కడుపు నొప్పా, బైబిల్కి ఏమైనా జ్వరం వచ్చిందా, బైబిల్కి ఏమైనా రోగం వచ్చిందా, బైబిల్కి ఎందుకు రా ప్రార్థన అంటే, లేదు లేదన్నా నువ్వు బైబిల్కే చేయాలంటే దైవజనుడు గట్టిగా, ఆయన కూడా మామూలుడు కాదుగా, మహాజ్ఞాని ఆయన, నువ్వు ఇది ఎందుకో చెప్తే నేను చేస్తా, విచిత్రంగా బైబిల్కి ప్రార్థన చేయమంటున్నావు ఏంది, ఎందుకో చెప్పు చేస్తానన్నాడంట. ఉన్న విషయం చెప్పు, దాపరికాలు వద్దు, బైబిల్కి ఎందుకు ప్రార్థన అంటే, ఏం లేదులే ఆ బైబిల్లో లాటరీ టికెట్ ఉందన్నాడంట. ఏ టికెట్ ఉంది? లాటరీ టికెట్ ఉందన్నా అన్నాడంట. అంటే ఆ బైబిల్లో లాటరీ టికెట్ పెట్టి దైవజనుడికి అప్పచెప్పాడు, ప్రార్థన చేయన్నా అని. పాపం ఆయనకి తెలియదుగా, ఒరే దుర్మార్గుడా, బైబిల్లో లాటరీ టికెట్ కొని పెట్టి ప్రార్థన చేపిస్తున్నావా, ఎంత ఆశరా నీకు అనుకొని చూపించు ఆ టికెట్ అన్నాడంట. ఆహా ఓకే, దైవజనుడు ఆమోదించినట్టున్నాడు, అన్నకి నచ్చినట్టుంది, అన్నకి ఇష్టమైనట్టుంది, తెలిస్తే అరుస్తాడేమో అనుకున్నాను, అన్న ఏంది చూపించమంటున్నాడు అని ఆ లాటరీ టికెట్ తీసి ఆయనకి చెప్తాడు, అన్నో నీకు విషయం తెలుసా, నువ్వేమన్నంటే చెప్తా, లాటరీ టికెట్ చూపించమన్నావుగా చూపిస్తా, ఏం జరిగిందో తెలుసా, గతంలో నా పేరు మీద ఐదారు లాటరీ టికెట్లు తీసా, ఒక్కడు కూడా తగల్లా, అందుకని ఇప్పుడు ఈ లాటరీ నీ పేరు మీద తీసానన్నా అన్నాడంట. ఏమండి ఎవరి పేరు మీద తీశాడు? అన్నో నీ పేరు మీద లాటరీ టికెట్ తీసానంటే ఆడ చూస్తే ఆ దైవజనుడి పేరు ఉంది. ఒరే దుర్మార్గుడా, నువ్వు చేసిందే తప్పు అయితే అది కూడా నా పేరు మీద తీసావా? ఒరే నాయన, ఆస్తిపాస్తులన్నీ వదిలేసి సన్యాసులాగా బ్రతుకుతున్నాను నీ సేవలో, నేనే నానా రకాల బాధలు పడి ఏదో నా ప్రభు దయవల్ల ఇలా ఉన్నాను, నా పేరు మీద లాటరీ తీస్తే ఊడ్చుకొని పోతావు అన్నాడంట. ఏం పోతాడు? ఊడ్చుకొని పోతావురా, తినటానికి అతిగతి లేకుండా పోతావు, నువ్వు తప్పు చేయటమే నేరం అయితే నా పేరు మీద ఆ తప్పు చేయటం ఇంకా నేరం అని ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు. ఎరా నాయన, ధన ధనాపేక్ష సమస్త కీడులకు మూలం, దురాశ గర్భము ధరించి పాపాన్ని గనిద్ది. కాబట్టి నువ్వు ఒకవేళ ఆశీర్వదించబడాలి, నీ ఇల్లు దీవించబడాలంటే లాటరీ టికెట్ల మీద నువ్వు ఆధారపడొద్దు.
లేకపోతే కుంజూరపు ఉంగరాల మీద నువ్వు ఆధారపడొద్దు. లేకపోతే వాస్తుల మీదనో, గ్రహాల మీదనో, నక్షత్రాల మీదనో, శకునాల మీదనో నువ్వు ఆలోచన కలిగి ఉండొద్దు. నీ ఇల్లు దీవించబడాలంటే నేను చెప్తున్నాను కదా, ఓబేదెదోము ఇంటిని దేవుడు దీవించడానికి తన ఇంట మందసం కలిగి జీవించాడు ఆయన. ఆమేన్. ఈరోజు మీ అందరి ఇల్లు దీవించబడాలంటే మన ఇళ్ళలో కూడా ఏముండాలి? దేవుని మందసం ఉండాలి. ఎలా మరి ఇప్పుడు దేవుని మందసం దొరకదు కదా అందరికీ. ఇప్పుడు తెచ్చిపెట్టామండి, ఇది జస్ట్ నమూనా మాత్రమే, ఒరిజినల్ మందసం కాదు. మరి ఇప్పుడు ఆ మందసం మనకి ఎలా దొరికిద్ది అంటే, ఆ మందసం ఎవరికి సాదృశ్యంగా ఉందంటే, ఆ మందసం మన ప్రభువైన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉంది. చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరుద్దామా? అంటే ఎవరి ఇంట్లో మందసం ఉండిద్దో ఆ ఇల్లు దీవించబడిద్దని ఇందాక మనం విన్నాం కదా. దాని అర్థం ఏంటంటే, ఎవరి ఇంటిలో నా ప్రభు ఉంటాడో, ఎవరి ఇంట్లో యేసుక్రీస్తు ప్రభు కొలువై ఉంటాడో ఆ ఇల్లు ఆశీర్వదించబడిద్ది, ఆ ఇల్లు దీవించబడిద్ది, ఆ ఇల్లు అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడిద్ది. ఇప్పుడు యేసు ప్రభు మన ఇంట్లో ఉండాలని మనం మాట్లాడుకుంటున్నాం. యేసు ప్రభు మన ఇంట్లో ఎలా ఉంటాడండి? ఆయన కూడా గది కడదామా? అయ్యా నేను మా ఆవిడ ఈ గదిలో ఉంటాం, మా ఇద్దరు పిల్లలు ఆ గదిలో ఉంటారు, ఏసయ్యా నువ్వు ఈ గదిలో ఉండయ్యా అని చెప్పి యేసుప్రభు కానీ గది కడదామా? మరి యేసుప్రభు ఎలా ఉంటాడు మన ఇంట్లో, ఎక్కడ ఉంటాడంటే బైబిల్లో దేవుడు రాసిపెట్టాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ఏకీభవించి ప్రార్థిస్తారో వారి మధ్య, చెప్పాల, వారి మధ్య నేనుంటాను అని నా ప్రభు మాట్లాడాడు. ఈరోజు కనుక నువ్వు నీ ఇంటికి యేసు ప్రభువుని తీసుకుని వెళ్ళాలి అంటే, నీ ఇంట్లో నా ప్రభు ఉండాలంటే నువ్వు చేయాల్సింది ఒకటే పని, కుటుంబం కలిసి కుటుంబం అంతా కూర్చొని, కనీసం వీలైతే భర్త భార్య పిల్లలు కూర్చొని ప్రార్థన చేయొచ్చు. లేదా ఒకవేళ పిల్లలు సహకరించకపోయినా, ఒకవేళ భర్త సహకరించకపోయినా, భార్య సహకరించకపోయినా దేవుడు మనకు ఒక అద్భుతమైన మాట పెట్టాడు. ఎక్కడ ముప్పై మంది నలభై మంది అన్నాడా? యాభై మంది వంద మంది అన్నాడా? లేదు లేదు లేదు. ఇద్దరు కూర్చొని మొరపెట్టిన ఆ ఇంట్లో వారి మధ్య నేను ఉంటాను. ఆమేన్. ఒకవేళ భర్త ప్రార్థనకు రాలేదనుకో, పిల్లల్ని పెట్టుకుని నువ్వు కూర్చొని ప్రార్థన చేయి. ఒకవేళ పిల్లలు రాలేదనుకో, భర్త నువ్వు కలిసి ప్రార్థన చేయండి. నువ్వు ప్రార్థించినప్పుడు నా దేవుడు నీ ఇంటి అడుగు పెడతాడు. ఆమేన్. దైవజనుడు అడుగు పెడితే మా ఇల్లు దీవించబడిద్దని చాలామంది నమ్ముతారు. నిజమే. సేవకులు ఇంట్లో అడుగుపెట్టి ప్రార్థన చేసి సమాధానం కలుగునుగాక అంటే ఆ ఇంటికి సమాధానం కలగాలని ప్రభువే చెప్పాడు. నేను అంటాను, మట్టి పురుగు అప్పుడప్పుడు కాస్త కూస్తో బలహీనపడుతూ బలహీనుడైనటువంటి దైవజనుడే నీ ఇంట్లో అడుగు పెడితే నీకు దీవెన కలిగినప్పుడు, మరి సర్వాధికారి, సర్వోన్నతుడు, సర్వయుగాలలో సజీవుడు, సమస్తానికి ఆధారభూతుడైనటువంటి నా దేవుడు నీ ఇంట్లో అడుగు పెడితే మరి నిశ్చయంగా నీ ఇల్లు దీవించబడిద్ది. ఆమేన్. మరి నిశ్చయంగా నీ ఇల్లు ఆశీర్వదించబడిద్ది.